ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 22. బాబా ఎంతో మితభాషి. ఎక్కువగా కన్నులరమోర్చుకొని భక్తులు రాగానే ఒక్కసారి వారికేసి చూసేవారు. పిల్లలతో వినోదంగా మాట్లాడేవారు. పసిపిల్లలను ఎత్తుకొని పలకరించేవారు. ఒకసారి పక్క గ్రామం నుంచి తరచూ షిరిడీ వచ్చే పిలాజీ గురవ్ తన 10 సంవత్సరాల కొడుకు తనతో కూడా వస్తానని మారాం చేస్తే వాణ్ణి కొట్టాడు. గురవ్ షిరిడీ చేరగానే బాబా కోపంగా, ఆ చిన్న విధవను కొడితే ఊరుకోను, వాడు నీతో కూడా వస్తే నీదేం పోతుంది, ఈసారి వాణ్ణి కూడా తీసుకువస్తుండు అన్నారు. అప్పట్నుంచి అతడు అలాగే చేసేవాడు. సుమారు 9 గంటల ప్రాంతంలో బాబా ఎడమ భుజానికి 4 మడతలు వేసిన గుడ్డను జోలెగా కట్టుకొని కుడి చేత్తో రోయకు డబ్బా పట్టుకొని నిత్యము 5 ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష తీసుకొచ్చేవారు. ద్రవాహారాలు డబ్బాలోనూ రొట్టెల వంటి ఘనపదార్థాలు జోలెలోనూ వేయించుకునేవారు. ఆ 5 ఇళ్లలో బయాజాబాయి ఇల్లు ఒకటి. బాబా కేక వెయ్యగానే ఆ తల్లి పనులన్నీ ఆపేసి ఆయనను ఆహ్వానించి ఆయన ఎదుటనే కూర్చునేది. అప్పుడు 7-8 సంవత్సరాల వయసు గల ఆమె కొడుకు తాత్యా ఆయన భుజాలపైన ఎక్కటమో ఆయన ఒడిలో పొర్లటమో చేసేవాడు. ఆమె అతనిని కసిరినా ఆమె ముఖంలో ఏమాత్రం చికాకు వ్యక్తమైనా బాబా ఎందుకమ్మా వాణ్ణి కోప్పడతావు, వాడిష్టం వచ్చినట్లు చెయ్యనివ్వు అనేవారు. ఇలా భిక్ష తీసుకుని మసీదుకు చేరగానే బాబా ఒక రొట్టె కొద్దిగా అన్నము దునికి ఆహుతిగా వేసి మిగిలినవన్నీ ఒక మట్టి బొచ్చెలో మూత పెట్టకుండా ఉంచేవారు. మొదటి రోజుల్లో కుక్కలు, పిల్లులు, భిక్షగాళ్లు, సేవకులు దాని నుంచి తమకు కావలసినంత తీసుకునేవారు. ఆయన ఏ ప్రాణిని అసహించుకుని వెళ్ళగొట్టేవారు కాదు. చివరకు మిగిలినవన్నీ రుచి విచక్షణ లేకుండా కలిపి కొన్ని ముద్దలు మాత్రమే తినేవారు. హిందూ ధర్మం ప్రకారము బాబా నైష్టిక బ్రహ్మచారి. అందుకే తన గురువు దేహంతో ఉన్నంతకాలము వారి చెంతనే ఉండి సేవ చేశారు. వారు పరమపదించాక వారి ప్రతిరూపంగా నిరతాగ్నిహోత్రం నిర్వహించారు. ఎప్పుడూ తెల్లని ముతకగుడ్డలు ధరించేవారు. లెండీకి వెళ్ళి వచ్చేటప్పుడు తప్ప ఇంకెప్పుడూ పాదరక్షలు వేసుకునేవారు కాదు. పగలెప్పుడూ వెన్నువాల్చక గోడకు కూడా జానెడు దూరంలో కూర్చునేవారు. పండ్లు తోముకోకుండా నీళ్లు మాత్రం పుక్కిలించేవారు. భిక్షాన్నం మాత్రమే తినేవారు. అంతరంగికంగా మాత్రము సర్వం భగవంతుని రూపంగా వాసుదేవ సర్వమితి భగవద్గీత చూసే అరుదైన మహాత్ముడు సాయి. సా మహాత్మా సా దుర్లభం. అందుకే ఆయన ఏ ప్రాణిని అసహించుకోలేదు. ఆయన ఆదర్శ భిక్షువు. ఎవరినీ భిక్ష కోసం పీడించలేదు. బాబా షిరిడీ చేరిన 2 సంవత్సరాలకు ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. అప్పుడు ధనికులైన నందు తాచాల ఇండ్ల వద్ద మాత్రమే ఒక్కొక్క ఇంటి నుంచి సగం రొట్టె మాత్రమే తీసుకునేవారు.